హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. చూశారా, బిల్లగన్నేరు తెలుపండి, ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చాయో. ఇవన్నీ చెట్టు చిక్కుళ్ళు అండి. ఎలా ఫ్లవర్స్ వచ్చాయో, మండే ఎండల్లో కూడా చెట్టు చిక్కుళ్ళు కాయలు ఎలా వచ్చాయో చూడండి. అంత పూత రాలిపోతుంది అని అంటారు కదా, మనకైతే బాగానే వస్తున్నాయండి కాయలు. ఇదంతా మందార పూల గోంగూర. ఈ పూలను చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఈ పూలంటే నాకు చాలా ఇష్టం. పచ్చడి కూడా అమోఘం అండి. ఇగో ఇలా కాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో చెట్టు చిక్కుళ్ళు. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇవన్నీ చెట్టు చిక్కుళ్ళు అండి. చెట్టు చిక్కుళ్ళనే ఈ మందార గో మందార పూల గోంగూర అనేది మొలిసింది. అవే విత్తనాలు పడి అవే మొలుస్తున్నాయండి. మనం విత్తనాలు తీస్తాం కదా. చూడండి చెట్టు చిక్కుడు కాయలు ఎంత బాగా వస్తున్నాయో. నేను ఆడాడ రెండు గింజలు వేసానండి. ఇంకా అవి మనకు మంచి కాయలు వెళ్తున్నాయి. మండే ఎండలో కూడా మనకు ఎలా ఫ్లవర్స్ అనేది ఎలా వస్తున్నాయో చూడండి. కూరగాయలు తెంపుదాం రండి. ఇక్కడ గ్రీన్ కాకరకాయలండి. చూసారా ఎంత నల్లగా ఉన్నాయో కాకరకాయలు. ఈ నాటు కాకరకాయలండి, ఎంత గ్రీనిష్గా ఉన్నాయో చూడండి. ఎంత గ్రీనిష్గా ఉన్నాయో చూడండి కాకరకాయలు. ఇక్కడ చూసారా పండు పండింది. పండును కూడా తెంపేస్తున్నా. మనకు విత్తనాలకు కావాలి కదండి, అందువల్ల ఈ పండును కూడా తెంపేస్తున్నా. ఈ పండు చూసారా ఎంత లావుందో. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ వైట్ కాకరకాయలండి, వైట్ చిట్టి కాకరకాయ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ కూడా ఉందండి వైట్ కాకరకాయ. చూసారా ఎంత తెల్లగా నిగనిగలాడిపోతుంది. ఇక్కడ నాటు టమాటాలండి.
మన చెట్లే చూడండి, ఎన్ని రోజులైనా ఖరాబ్ కాకుండా టమాటాలు ఇలానే ఉంటాయండి. మస్తు పండినాయి. నిలవ పచ్చడి కూడా చాలా బాగుంటాయి. ఈ కాయలు మాత్రం రెండు నెలల వరకు కూడా మనకు స్టాక్ ఉంటున్నాయండి మన చెట్లై. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నల్ల మచ్చలు కూడా రాకుండా ఉంటున్నాయండి. ఈ దేశవాళీ టమాటా అండి. దేశవాళీ టమాటా విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చెట్టు చిక్కుడుకాయలండి విత్తనాల కోసం. చూసారా, కాసి ఇట్లా ఉన్నాయి చెట్టు చిక్కుళ్ళు. చెట్టు చిక్కుళ్ళు అండి. ఇగో పందికొక్కు చూసారా ఎట్లా దోవిపోతుందో. ఇవి అప్పారావు సార్ పంపించిన గుజరాత్ చిక్కుడు అండి. చూసారా, గెలల గెలలకు వచ్చాయి. ఒకసారి పెడితే ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటాయటండి. చూడండి, ఇగో ఇట్లా గెలలు వచ్చాయి చూడొచ్చు. నేలలో పెట్టంటే నేను నేలలో పెట్టానండి ఇవి గుజరాత్ చిక్కుళ్ళు. ఇక్కడ గ్రీన్ రౌండ్ వంకాయ అండి, పండు పండింది. విత్తనాల కోసం తెంపేస్తున్నా. ఇక్కడ చూసారా టమాటాలు ఎలా పండు పండాయో. ఇగో పందికొక్కు కొట్టిపోతుంది చూడండి. దూరగాయల కాంచి తెంపుతున్నాండి.
ఇక్కడ బుడం దోసకాయలండి, కాసి రాలినాయి. ఇవి నల్ల వంకాయలండి, చాలా పొడవు ఉంటాయి మాయి. ఇవన్నీ విత్తనాలకు వదిలేశాను. చూడండి, ఇవన్నీ పండ్లు పండాయండి. చూడండి ఎంత ఎంత లాంగ్ ఉన్నాయో నల్ల వంకాయలు. ఇవన్నీ విత్తనాలకు వదిలేశాను. ఇప్పుడు విత్తనాలకు వదిలేసిన కాయలు కూడా తెంపేద్దామండి. ఇవన్నీ పాకానికి వచ్చినాయి కాబట్టి. ఇక్కడ ఎండిపోయిన చిక్కుడుకాయలు చూడండి ఎలా వచ్చాయో, ఆ చెట్టు మీద ఉన్నాయి. ఇవన్నీ తెంపి మీకు ఉంచుతానండి. చూడండి, ఇదంతా చెట్టు ఎండిపోయింది. ఇక తీగలన్నీ తీసేస్తున్నా. ఇది వేప చెట్టుకు పాకింది. ఇక వేప చెట్టు మండలు కొంచెం నరికేసి ఈ కాయలన్నీ తెంపాలండి. ఇవన్నీ తెంపి మీకు ఉంచుతామండి. ఇక్కడ రెడ్ చెర్రీ టమాటా అండి, చూసారా? ఇగో పిట్టలు చూసారండి ఎట్లా తింటున్నాయో చూడండి. పిట్టలు దీనంగా ఇగో ఈడ చూడండి, ఇగో గింజలు చూసారా? ఈ దీనిపై ఇక ఎవరింట్లోనో పెంటేస్తాయి. పెంటేస్తే వాళ్ళ ఇంట్లో కూడా మన చెర్రీ టమాటాలు అవుతాయి. చూడండి ఒక్కొక్క గెలకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. చెర్రీ టమాటా అండి, చూసారా? రంగురంగుల టమాటాలు. ఎల్లో చెర్రీ టమాటా విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో టమాటాలు. ఇక్కడ టమాటాలండి, డాన్సింగ్ డాల్ టమాటా అంటారు వీటిని. చూడండి, ఇవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఎల్లో టమాటా. ఇక ఈ చెట్లన్నీ ఎండిపోయినాయండి. ఇంకో డాన్సింగ్ డాల్ దూరగాయలు. ఇది ఎల్లో మీడియం టమాటా అండి. ఇక్కడ ఎల్లో టమాటాలు చూసారండి, ఎల్లో చెర్రీ టమాటా.
ఇంకా చెట్లన్నీ ఎండిపోయినాయండి, అన్నీ తీసేసి కాకర్లు పెట్టాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఓ నాలుగైదు టబ్బులు బీరలు పెట్టిన. ఇక్కడ టమాటాలండి, చూసారండి నాటు టమాటాలు ఎలా ఉన్నాయో. సమ్మర్ సొర చెట్టు అండి, చూసారా కాయలు ఎలా వచ్చాయో. నేను కరీంనగర్ స్వదేశీ మేళకు పోయేచాక పెట్టానండి. పెడితే ఇగో ఇప్పుడు మనకు కాయలు అనేది స్టార్ట్ అయినాయి. చూడండి పిందెలు, ఇదో పిందె, ఇదో పెద్ద కాయ చూడొచ్చు మీరు. ఇంకో ఇక్కడ కూడా ఒక కాయ అండి, ఇంకో ఈడ కూడా పిందె, సొరకాయ పిందెలు ఎన్ని వచ్చాయో మీరు చూడొచ్చు. ఎందుకంటే మనం పెట్టే విధానంలో కూడా ఉంటుందండి. మనకు టైం చూసుకొని మనం పెట్టుకుంటే కాయలు కూడా బాగా వస్తాయి. చూడండి ఇవన్నీ సొరకాయ పిందెలే, చూసారా. ఇంకో ఇక్కడ ఒకటి, ఇంకో ఈడ రెండు, ఇగో మూడు, నాలుగు, ఇంకో ఈడోటి ఐదు, ఇంకో ఇక్కడ ఆరు, చూసారండి. ఇంకో ఏడు పిందెలు పడ్డాయండి ఒక్క తీగకే. పాలినేషన్ కూడా చేసినండి, చేసిన కాబట్టి కాయలు రెడీ అయ్యాయి. ఇక్కడ టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదండి, బాగా వచ్చినాయండి టమాటాలు. ఇక్కడ పండు మిరపకాయలు ఉన్నాయండి, చూసారా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ పండు మిరపకాయలన్నీ తెంపేస్తున్నా. ఇవి జోలా మిర్చి అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఒక్కొక్క కాయ ఎంతెంత పెద్దగా ఉందో. మొదట్లో కంచి కాయలు ఉంటాయండి. పండు మిరపకాయ టమాటా పచ్చడి కోసం తెంపుతున్నాండి ఇవి. ఇక్కడ ఎండిపోయిన నాటు బీరకాయ ఉందండి, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఎండిపోయిన నాటు బీరకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఎండిపోయిన నాటు బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా.
చూశారండి పందిరికి బీరకాయలు ఎలా ఉన్నాయో. ఇవి హార్వెస్ట్ చేస్తానండి, ఎందుకనంటే ఇవి మనకు అందవు. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉందండి, చూసారా. ఇంకో ఈడ కూడా ఇంకొకటి ఉంది. ఇంకో ఈడ పైన కూడా ఇంకోటి ఉందండి. మొత్తం ఐదు బీరకాయలు ఉన్నాయి. ఇవన్నీ కట్ చేసి మీకు చూస్తానండి, ఎందుకంటే నిచ్చెన కొంచెం పాతగా అయింది, కొత్తది తీసుకున్నాం కానీ పైకి తీసుకురాలేదు. ఇవన్నీ తెంపేస్తాండి, తెంపేసి మీకు చూస్తాను. ఇక్కడ నాటు దొండకాయలండి. ఇక్కడ క్యాబేజ్ ఉందండి, చూసారా ఎంత పెద్దగా ఉందో క్యాబేజీ. ఇగో దీన్ని కూడా కట్ చేస్తున్నాండి క్యాబేజీ. ఒక ఈ క్యాబేజ్ చూసారండి, చాలా పెద్దగా ఉంది, ఎంత నీట్గా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. దీన్ని కూడా కట్ చేస్తున్నా. మొత్తానికైతే రెండు క్యాబేజీలు వచ్చినాయండి మనకు. ఇక్కడ ఏడు పిట్ట తోటకూర ఉందండి, చూసారా. ఇంకో ఈ టబ్లో పెట్టాను. ఇంకో ఈ తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ తోటకూర అంతా కట్ చేద్దాం.
ఓకే.
కట్ చేస్తుంటేనే మనకు కొత్త చిగురు అనేది వస్తుందండి, అందువల్ల ఇదంతా కట్ చేద్దామండి. ఇలా గోశాలకు పోదాం అనుకుంటున్నాండి. గోశాలలో ఇది తోటకూర పెడితే మంచిది కదా ఆవులకు, అరటి పండ్లు పెట్టిన దానికంటే తోటకూర పెడితే మంచిదని నేను తోటకూర అంతా కట్ చేసుకొని తీసుకుపోతున్నాండి ఆవులకు.
ఓకే.
ఇక్కడ విత్తనాల కోసం ఎండిపోయిన బీరకాయ అండి. బీరకాయలన్నీ కట్ చేస్తున్నా, ఎందుకంటే మనం అక్కడక్కడ స్టాళ్ళు పెడుతున్నాం కాబట్టి మనకు విత్తనాలు చాలా అవసరం అని మనం విత్తనాలు మొత్తం చేస్తున్నామండి. చూసారండి తోటకూర ఎంత ఫ్రెష్గా నిగనిగలాడుకుంటుందో. ఇది కట్ చేస్తుంటేనే మళ్ళీ నీట్గా వస్తుందండి, అందువల్ల ఇదంతా కట్ చేస్తున్నా. ఇది పునర్నవ అంటారండి, తెల్ల గంజేరు. తెల్ల గంజేరు కూర విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, ఇది చాలా మంచిదండి. కిడ్నీ స్నో కిడ్నీలో స్టోన్ ఉన్న షుగర్ పేషెంట్లకు కూడా ఈ పునర్నవ చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ విత్తనాలు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చూడండి, ఒక్క చెట్టు ఉంటే మనకు చాలా వస్తుందండి. ఇట్లా కట్ చేస్తుంటే మళ్ళీ చిగుర్లు కూడా వస్తుంది.
ఇంకో ఈ టబ్బు నిండా కూడా ఉందండి, చూసారా? ఒక కూల టబ్బు ఇది. ఈ కూల టబ్బు నిండా కూడా ఇదే ఉంది. ఎందుకంటే ఇది చాలా బాగా వస్తుంది ఎండాకాలం. అందువల్ల నేను ఎండాకాలంలో ఈ విత్తనాలు ముందే వేసుకున్నాండి. కాబట్టి ఇది వచ్చేసి మనకు నలభై ఐదు రోజులకే కూర అండి. మినిమం నలభై ఐదు రోజులు పడుతుంది ఈ కూర రావడానికి. ఒక్కసారి వస్తే మాత్రం మనకు మూడు నెలల వరకు ఉంటుందండి. సమ్మర్లో నేను పెట్టుకున్న బీర విత్తనాలండి. ఇగో ఈ టబ్బులో నాలుగు మొక్కలు పెట్టిన నాలుగు కూడా వచ్చాయండి. చూసారా, ఒకటి రెండు మూడు, ఇంకో నాలుగు. ఇగో ఈ టబ్బులో కూడా పెట్టుకున్నాండి. చూడండి, బ్లాక్ టబ్బులలో పెట్టుకున్నా నేను. ఇగో ఇట్లా కూలర్ టబ్లో కూడా పెట్టినండి. ఎన్ని వచ్చినాయో చూడొచ్చు మీరు. కూలర్ టబ్లో మనం ఎన్ని పెడితే అన్ని మొలుస్తున్నాయండి. ఇక్కడే కా అక్కడే కాదండి, అవి మూడు, ఇది నాలుగో టబ్ అండి. నాలుగు టబ్బుల్లో నేను బీరగింజలు పెట్టుకున్నాను. సమ్మర్ బీర అండి. సమ్మర్ బీర బాగా వస్తాయి సమ్మర్లో కాయలు. అందువల్ల నేను ఇవి పెట్టుకున్నాను. మనకు ఒక చెట్టు ఉడిగిపోయేటప్పటికి, ఇప్పుడు నేను కాయలు కోసాను కదండి, పూలున్న చెట్లు కూడా చూపిస్తాను రండి. చూడండి, ఇది పిందెలు మనకు ఎలా వచ్చాయో పిందెలు చూడండి. చిన్న చెట్లకే పిందెలండి. ఈ సమ్మర్లో వచ్చే బీర, అందువల్లనే మీకు చూస్తున్నాండి. చూసారా, అక్కడ ఒకటి ఉంది, ఇంకో ఈడ పూత, ఈడ కాయ, ఇంకో ఇక్కడ ఒక కాయ, ఇంకో ఇలా కాస్తాయండి సమ్మర్ బీర. కాబట్టి సమ్మర్ బీర విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు చూసారు కదా, ఫస్ట్ కాయల్ని చూ కోసింది చూపించిన తర్వాత మొలిచింది చూపించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పిందెలు ఉన్నాయి కూడా చూంచుతున్నాయి. ఎందుకనంటే ఆ కాయలు అయిపోయేసరికి ఈ పిందెలు వస్తున్నాయండి. ఈ పిందెలు ఈ పిందెలు అయిపోయేసరికి ఇప్పుడు పెట్టినవి మనకు కాయలు మళ్ళీ వస్తాయి. అందువల్ల మూడు తంతెల వరకు నేను పెట్టుకుంటాను. అందుకనే మా ఇంట్లో ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణం అని మా బీరకాయలు అయితే ఎప్పుడు ఉంటాయండి. ఇక్కడ పాలకూర ఉందండి. ఈ పాలకూర కాడ కట్ చేస్తున్నా. చూసారా ఎంత పెద్ద పెద్దగా ఆకులతోటి ఎంత ఫ్రెష్గా ఉందో పాలకూర.
ఇవన్నీ సీడ్స్ అండి. చూసారా సీడ్స్ ఎలా వచ్చాయో మనకు. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. రెడ్ చెర్రీ టమాటా, గ్రీన్ కాకరకాయలు, నల్ల వంకాయ పండ్లు, గ్రీన్ వంకాయ పండు, బుడమ దోసకాయలు, తెల్ల కాకరకాయలు, నాటు బీర, పునర్నవ, పెరుగు తోటకూర, క్యాబేజీ, నాటు టమాటా, పండు మిరపకాయలు, పాలకూర, దొండకాయలు, ఎల్లో చెర్రీ టమాటా, ఎల్లో మీడియం టమాటా, డాన్సింగ్ టాల్ టమాటా. విత్తనాల కోసం లాంగు బీర, చిట్టి బీర, కనుపు చిక్కుళ్ళు, చెట్టు చిక్కుళ్ళు. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.